కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అని భక్తుల విశ్వాసం. గోవిందా అంటే కోటి పాపాలైనా తొలగుతాయి అని చెప్పి గోవిందా గోవిందా శ్రీహరి గోవింద శ్రీనివాస గోవింద అని భక్తులు నిరంతరం గోవిందనామ స్మరణలతో మారుమోగేది తిరుమల. ఇలాంటి తిరుమల క్షేత్రానికి అనేక కథలు, ప్రాచుర్యాలు ఉన్నాయి. ఎందరో రాజులు, ఎందరో మహాపురుషులు స్వామివారికి తమకు తోచిన కానుకల్ని తమ హుండీలో సమర్పిస్తుంటారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, భక్తుల సేవ టీటీడీ చేస్తుంటే స్వామివారికి ఇటు భక్తులకు రెండు వైపుల నుంచి సేవ అందించేవారు టీటీడీలో కొంతమంది ఉన్నారు. మనం ప్రస్తుతం Tirupati లోని టీకే స్ట్రీట్ అంటే తీర్థకట్ట వీధిగా పిలిచే భవనం 45 సంవత్సరాల క్రితం ఇక్కడి నుంచి స్వామివారికి ఒక అంశమైతే ప్రారంభమైంది. అయితే ఇక్కడ ఒక చిన్నపాటి దర్జీగా జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి నేడు సుమారు ఏడాదిలో 4 సార్లు స్వామివారి ఆలయంలో అలంకరించే పరదాలు, కురాలాలు వాటిని రూపొందిస్తుంటారు. సంవత్సరం పాటు 4 సార్లు కోయిల ఆళ్వారిని తిరుమంజనం జరగడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇందుకు సంబంధించి పూర్తి వివరాలను మనతో పాటు ఉన్న దర్జీని అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. మనం టీటీడీకి సమర్పించే పరదాలని మీరే అందిస్తుంటారంటారు. అసలు మీ చిన్ననాటి జీవితం ఏంది? అసలు స్వామివారికి మీకున్న అనుబంధం ఎలాంటిది?
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరే పుట్టడము గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. ఆ దేవదేవుడు పాదాల దగ్గరే పుట్టి నా బాల్యం అంతా ఎప్పుడూ స్వామిని స్మరించుకుంటే ఉండే కుటుంబము. మా ఇంటి దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి. మా నాన్నగారు చిన్నప్పటి నుంచే అక్కడ చిరు వ్యాపారి చేసుకుంటూ ఆ దేవదేవుడి దగ్గరికి నిత్యం దర్శనం చేసుకుంటూ వచ్చి మా ఇంటి భాగ్యము, మా సర్వస్వము. అలాంటి దేవదేవుడి దగ్గర సేవకు నన్నే బాల్యం నుంచి పురుగొలిపి నన్ను ఇంతవాణ్ణి చేశాడు. ఒక ఉన్నత చదువులు చదువుకోకపోయినా నా మిత్రులంతా డిప్యూటీ కలెక్టర్స్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అలాంటి సహకారముతో వాళ్ళంతా గొప్పవాళ్ళైనారు. దేవుడు ఆశీర్వాదంతో నేను ఈ వృత్తిలోకి రావడము, టెక్స్టైల్స్ వ్యాపారము 42 సంవత్సరాల ముందు పెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఇంత వాణ్ణి చేశాడు శ్రీనివాసుడు.
స్వామి, అసలు మీ నాన్నగారి పేరేం పేరు, మీ అమ్మగారి పేరు, మీరు ఎక్కడుండేవాళ్ళు, తిరుమలకి మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
నేను ఇక్కడ వీమాల్ థియేటరు దవనము మర్మము పండిస్తూ పంట పొలాల్లో మా తల్లిదండ్రులు వ్యవసాయదారులు. మా నాన్న పేరు శ్రీనివాసులు, మా అమ్మ పేరు సుబ్బమ్మ.
అలాంటి అపురూపమైన తల్లిదండ్రులు నాకు. మేము దవనము మరుము పండించి మిరాసి రాములవారి గుడికి, జీటీకి ఇచ్చేవాళ్ళం. మరి నేను పుట్టక ముందు నుంచి, నేను పుట్టినాక దవనం మరం ఆ తోటలోని మేమే పుట్టి పెరిగి ఇంతవాన్ని ఈ కాలానికి ఆ దేవదేవుడికి నూతన పరదాలు అపురూపంగా సేవ చేసే అరుదైన భాగ్యం ఆ సాక్షాత్తు శ్రీనివాసుడే నాకు. నా కన్న తండ్రి శ్రీనివాసుడు, మా ఇంటి దైవము శ్రీనివాసుడు దేవుడు. నాకు అపురూపమైన భాగ్యం కదా. కాబట్టి మా ఇంటి సర్వస్వము ఆయనే దగ్గరుండి అన్ని కాలాల్లో, అన్ని రూపాల్లో, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, కుటుంబ పరంగా మా ఇంటి సర్వస్వము ఆ దేవదేవుడు. ఆ దేవదేవుడికి చంద్రుడికో నూలు పోగలాగా నేను ఆ టెక్స్టైల్స్ వ్యాపారం పెట్టి అంచెలంచెల పైకి ఎదిగొచ్చి గార్మెంట్ షాప్తో ఆ స్వామికి సేవ చేస్తున్నాను.
అసలు మీకు తిరుమలలో మీరు చూసిన తిరుమల వేరు, నేడు తిరుమల వేరు. అంటే అప్పుడు మీకు ఎలాంటి అవకాశం దొరికింది? ఇప్పుడు అదే ప్రాధాన్యత ఉందా కొండ మీద మీకు?
కలియుగ దైవం శ్రీనివాసుడికి మహామహా చక్రవర్తులే, మహామహా మహంతులు, వాగ్దేయకారులు, పురాణ పురుషులు, పాలేగాళ్ళు, బ్రిటిష్ సామ్రాజ్యము, ఇలాంటి అపరూపమైన గొప్ప గొప్ప రాజులు పరిపాలించి వాళ్ళే సామాన్య భక్తులుగా అక్కడ సేవ చేసిపోయిన ఆ దేవదేవుడికి మనమంతా పురాణాల్లో, శాసనాల్లో చూస్తున్నాం. తరిగొండ వెంగమాంబ 17వ శతాబ్ది, 15వ శతాబ్ది అన్నమయ్య, పురంధరదాసు 15వ శతాబ్దము. వీళ్ళంతా సామాన్య మానవులే. వీళ్ళంతా ఆ దేవుడు తరించిన వాళ్ళంతా. అలాంటి అపురూపమైన దేవుడు దగ్గర ఒక అపురూపమైన వరము నేను కోరుకున్నాను. తండ్రి, నీ సేవలో తరించాలి, ఏమి భాగ్యం కలిగించు నాకు అన్నప్పుడు నాకు పెద్ద చదువు అబ్బకపోయినా, ఒక ఉన్నంత వరకు చదువు చదువుకోకపోయినా ఆ దేవదేవుడికి నేను ఈ వ్యాపారంలో రావడము, అన్ని కష్టాలు అనుభవించాను. కటికి నమ్మి అన్ని రకాల నన్ను కాపాడిన దేవుడు. ఇదంతా ఎలా పైకి వచ్చాను అనే దానికి కారణము శ్రీనివాసుడు నా వెనక ఉన్నాడు అనే గొప్ప నమ్మకంతో జీవిస్తున్నాము. అలాంటి అపురూపమైన దేవుడికి సాక్షాత్తు ఆ ఆనంద నిలువునికి ఆ నూతన పరదాలు కుట్టాలని ఆ రోజు గుడి అధికారులంతా నాకు సన్నిహితంగా ఉండి టెక్స్టైల్స్ వ్యాపారంలో నాకు అపురూపంగా పరిచయాలు ఉన్న వాళ్ళంతా మనీ స్వామికి సేవ చేస్తావా అంటే ఆ సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే ఆ అధికారులకి చెప్పి నన్ను పిలిపించారు. చెప్పెట్టి నేను ఆ దేవదేవుడి దగ్గరికి పోయి ఆ బంగారు గడపలకి నేను ఆ కొలతలు తీసుకుంటూ ఉంటే ఆ తోమల్లో అప్పుడు సాయంకాలము స్వామికి ఏకాంతంగా తోమలు చేసేవాళ్ళు, ఓన్లీ కైంకర్యం చేసి అధికారులు తప్ప వేరు ఉండేవాళ్ళు కాదు. ఆ నిలువెత్తు ఆ దివ్యమైన రూపం చూస్తూ ఆయన గడపలకి మెదరుమిట్టు ఎత్తుకుంటూ ఉంటే తన్మత్వం చెంది ఒక దివ్యానుభూతి కలిగింది. ఈ జన్మ చరితార్థం చేసావా తండ్రి, నన్ను బతికిచ్చి నాకు అన్ని రకాల కాలాల్లో ఆర్థిక వ్యవస్థ ఇచ్చి, గౌరవం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, మంచి కుటుంబాన్ని ఇచ్చి ఇలాంటి సేవ కల్పించావా అని అనేసి ఆ రోజు నుంచి ఆ దేవదేవుడికి పరుగు పరుగును పోయేసి నేను ఎలా ఎప్పుడు తయారు చేస్తానో ఎప్పుడు కుడతానో నాకే తెలియదు. క్షణం కాలపాటు పరదాలు ఆ దివ్యమైన మూర్తి నా చెంతనే ఉండి చేసుకొని ఆయన గర్భాలయానికి ఆయన తీసుకుంటున్నాడు.
అంటే మీ పేరు సుబ్రహ్మణ్యం, వాసు టైలర్స్ Tirupati లో ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. మీరు నేడు పరదాల మణి అంటే స్వామివారికి సమర్పించే పరదాలతోనే ఆ పేరుని సొంతం చేసుకున్నారు. ఎందరో భక్తులు ఉంటారు, ఆ భక్తుల్లో మీది ఒక చరిత్ర అని చెప్పి చెప్పక తప్పదు. ఇలాంటి చరిత్రలో మీరంటూ స్వామివారికి అవకాశం వచ్చిన తర్వాత ఎందుకు చేద్దాం, అసలు చేయాల్సిన అవసరం ఏముంది, ఒకవేళ టీటీడీ నుంచి ఏమన్నా గౌరవ వేతనం కావచ్చు, లేదంటే భరణం కావచ్చు, దీనికి అయ్యే ఖర్చు కావచ్చు, తీసుకున్నామని ఎప్పుడైనా అనిపించిందా?
నా కుటుంబముకి గొప్ప దిక్కు శ్రీనివాసుడు. మేము పెరిగిన వాతావరణము ఆ దేవుడు తప్ప ఎవరికి తెలియదు. అలాంటి దేవదేవుడికి ఈ చేతులతో చేస్తున్నాడంటే కాదు, ఆయనే దగ్గరుండి చేపించుకుంటున్నాడు. అది నమ్మశక్యం కాదు. అది ఆ అపురూపమైన దేవుడికి అన్ని కష్టాల్లో ఆయనే నాకు దగ్గరున్నాడు. ఆటంకం కలిగించిన ఓర్పుతో ఆ దేవుడే నాకు దగ్గరుండి ఈ స్థాయికి తీసుకొచ్చాడు. నా కుటుంబము సమాజానికి తెలియకపోయినా, నా పుట్టుక సమాజానికి తెలియకపోయినా, ఈ వృత్తిలో వచ్చిన దానికి సృష్టికంతా ఆది దేవుడు. ఆ దేవుడికి నేను సేవ చేసేటప్పుడు నా మాటల్లో కానీ నా ప్రవర్తనలో కానీ ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగితే దేవుడికి మచ్చ. కాబట్టి నా తండ్రికి సేవ చేస్తున్నా కాబట్టి చాలా ఓర్పు, సహనము ఆ భగవంతుడు నాకు ఇచ్చిన భక్తి కన్నా ఇవి ఇచ్చాడు, మళ్ళీ సేవ ఇచ్చాడు. 10 మంది భక్తులు ఆనందపడేదానికే ఆ భగవంతుడు కలియుగంలో నిలిచి ఉన్నాడు. అలాంటి దేవుడికి అపూర్వం భాగ్యమే కదా. నాకే నమ్మశకం లేదే, నేను ఒక నెల రాదు ఈ పరదాలు చేసి స్వామికి సమర్పించేసి ఒక నెల రోజుల పాటు ఆ స్వామి సన్నిధిలో ఆ పరదా చూస్తే ఇది నేనైనా చేసింది, ఇది నా దగ్గరైనా తయారైంది, ఇది ఏమి, ఇది ఇలాంటి ఆలోచన ఊహ నాకు ఎలా వచ్చింది, ఇది నిజమేనా అని నాకే ఒక రకమైన భ్రమలో పడిపోతాను. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి గొప్ప దేవుడికి సేవ చేసి భాగ్యం నాకు కలగడము పూర్వజన్మ సుకృతమే కదా.
స్వామి, అంటే ఇవన్నీ పరదాలు కానీ కురాలాలు కానీ ఈ అలంకరణకు సంబంధించిన మెటీరియల్ ఎక్కడి నుండి తీసుకొని వస్తారు?
ఒకవేళ భక్తులు ఎవరన్నా సమర్పించాలంటే మీరు ఏమన్నా ముందుకిచ్చి వాళ్ళకి ఎవరన్నా ఇచ్చే అవకాశం ఉందా?
నాకు దీంట్లో మంచి అనుభవం ఉంది. అన్ని రాష్ట్రాల్లో నాకు మంచి క్లాత్ నేను అనుభవం ఉంది కాబట్టి నేనే నా సొంత ఖర్చులు, నా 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 బిడ్డలు మంచి ప్రయోజకులు అయినారు. నా కుటుంబం మంచి వ్యవస్థలో ఉంది. కాబట్టి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా స్వయంగా నాకు నాకు నా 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 పోషణలతోనే, నా కుటుంబ పోషణలతోనే ఇంటికి చూసుకుంటూ నా స్వామికి పరదాలు ఇస్తున్నాను. ఎక్కడ కానీ అలాంటిది ఏం లేదు. దేవుడు ఇచ్చాడు కదా, అంతే కదా భోజనము. మీదంతా ఏముంది చెప్పండి. స్వామికి అదొక సేవ అనేది అపురూపం కదా. ఇది ఒక గొప్ప అనేది కానీ స్వామి సృష్టికంతా ఆది దేవుడు గొప్పగా అంత గొప్ప దేవుడి దగ్గర కూడా పరదాలు అంత గొప్పగా కళాత్మకంగా ఉండాలని సంకల్పంతో నేను పూనుకుంటాను. ఆ దేవుడు వచ్చేసి తను ఇష్టమైన దేవుల్ని, తను ఇష్టమైన పరిహారాలని, తను ఇష్టమైన వాహనాలని, తను ఇష్టమైన వస్తువుల్ని నాకు కనివి చేస్తూ ఇదంతా చేతులతో కొన్ని కొన్ని నేనే తయారు చేసుకుని క్రియేట్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇవన్నీ ఈ కుందన్స్, ఈ స్టోన్స్, అమెరికన్ డైమండ్స్, ఆర్టిఫిల్స్ ఇవంతా స్వామికి మూల విరాట్కు అత్యంత అద్భుతంగా అలంకార ప్రియుడైన సృష్టికే ఒక అపురూపమైన ఆదిదేవుడు అయితే అలంకార ప్రియుడు. అలా అలంకారము పరదా మీద కూడా చూపిస్తే భక్తులకి ఇంకా ఆనందంగా ఉంటుందని చెప్పేసి నాకు ఒక అలంకారం అనేది నాకు చాలా ఇష్టం చేయాలని, ఇంకా చాలా తపన ఇంకా ఉంది. ఇంకా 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 ఆ భగవంతుడు ఏ ఏ రూపాల్లో నాకు చెప్తాడో, ఇంకా ఏమేమి తయారు చేయలేదు అంతా భగవంతుడికి ఎరుక.
అంటే 27 సంవత్సరాలుగా పరదాలు మీరు ఇస్తున్నారు. 27 సంవత్సరాల కంటే ముందు స్వామివారికి పరదాలు ఎలా ఉండేటివి? ఇప్పుడంటే మీరు చాలా అద్భుతంగా ఒక నిజమైన కళని బయటకు తీసుకొని వచ్చి ప్రపంచానికి చూపించడం, స్వామివారి దర్శించుకునే భక్తులు కనిపిస్తుంది. 27 సంవత్సరాల పూర్వం స్వామివారి ముందు పరదా అనేది ఎలా ఉండేది అంటే ఎవరికి తెలియదు కాబట్టి మీకే చూసిన వాళ్ళు కాబట్టి మీరే చెప్పాలి ఇవన్నీ.
సృష్టిలో ఆది దేవుడి దగ్గర ప్రతి చిన్న పుష్పం కూడా అక్కడ పరిమళమవుతుంది. చిన్న నూలు పొగ కూడా అక్కడ ఎలా ఉంటుందనేది కాదు, పరదా అంతవరకే, అంత రూపమే. అత్యంత సామాన్యమైన చిన్న నూలు పొగ కూడా ఆడ బంగారు దారం అవుతుంది. అలాంటి అపురూపమైన దేవుడి దగ్గర పరదా ఇలా ఉంటుందని కాదు, స్వామి పరదా ఇలా ఉండాలి అనే సంకల్పం ఆ దేవుడు చెప్తే ఇలా చేశాను. కానీ అదంతా దైవేక్ష.
అప్పుడు ఎలా ఉంది?
అంతా అదొక భాగ్యము ఉండేది. దాన్ని చూసేసి ఏమైనా మార్పులు ఉండాలా మనకి చెప్తే బాగుంటుందంటే అలా ఈ మార్పులు చేసి ఆ దేవదేవుడు చెప్పడం చేయడం చేస్తాను.
ఇప్పుడు అంటే ఎలా రూపొందిస్తారు ఈ చిత్రాలు కావచ్చు, ఇవన్నీ మీకు ఎలా రూపొందిస్తారు? దీని ఐడియా ఎలా వస్తుంది? ఈ డిజైన్ అనేది మీరు సొంతంగా తయారు చేస్తా అంటున్నారు. దీనికి ఎంత సమయం పడుతుంది? ఎలాంటి నియమాలు పాటిస్తారు?
స్వామికి సంవత్సరంలో 4 సార్లు కోయిల్ ఆళ్వారు తిరుమల జరుగుతుంది. అత్యంత పవిత్రంగా వేల సంవత్సరాలుగా. మార్చి ఏప్రిల్లో ఉగాది ఆస్థానం, జూన్ జూలైలో ఆనివార ఆస్థానం. ఆనివారం ఆస్థానం అంటే మహంతులు జూలై 16వ తారీఖున 1933 సంవత్సరము వాళ్ళకి మహంతుల పరిపాలన అంతమై దేవస్థానానికి వస్తుంది. అంతకుముందు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మహంతులకి పరిపాలన వాళ్ళకి ఇస్తారు. బేగాలు ఇచ్చినప్పుడు ఆ డేట్ అది అంటే 6 నెలల పాటు స్వామికి వచ్చే ఆదాయము, లెక్కలు, భక్తులు, ఖర్చులు అంతా స్వామికి అప్పజెప్పి స్వామికి మళ్ళీ కొత్త లెక్కలు చూసుకుంటారు. దాన్ని ఆనివార ఆస్థానం అంటారు. అంటే మరి మహంతులు పరిపాలన స్వీకరించిన రోజు. మళ్ళీ సాలకట్ల బ్రహ్మోత్సవం సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చే సాలకట్ల బ్రహ్మోత్సవం, మళ్ళీ డిసెంబర్ జనవరిలో వచ్చేది వైకుంఠ. ఈ 4 పర్వదినాల్లో ఆ దేవదేవుడికి పవిత్రమైన గంగా జలాలు, పసుపు, కుంకుమ, గచ్చల పొడి, గంధపు పొడి, పచ్చ కర్పూరము లేపనం చేసి గుడి అధికారులు ఇటు అయ్యవార్లు కలిసి ఆ గర్భాలయం అంతా శుభ్రం చేసినాక గుడి అభిషేకము, అప్పుడు నూతన పరదాలు ఆ దేవదేవుడికి సమర్పిస్తాము.
అంటే మీరే సొంతంగా అంటే స్వామివారి గర్భాలయం దాకా వెళ్తేనే మహద్భాగ్యంగా ఫీల్ అవుతుంటారు భక్తులు. అలాంటిది మీరే సొంతంగా వేస్తారా, లేదంటే టీటీడీకి హ్యాండ్ అవుట్ చేస్తే వాళ్ళు వేసుకుంటా అంటారా?
లేదు లేదు, స్వామికి అక్కడ గుడి అధికారులు, ముఖ్య అధికారులు ఉంటారు. ఆ గుడి అధికారులకి సమర్పించేసి నా మొక్కు తీర్చుకొని వస్తాను నేను.
ఇంకోటి అంటే స్వామివారి రూపం అనేది గుళ్ళో నుంచి బయట వస్తే మనకు కనిపించదు. అలాంటిది స్వామివారి రూపాన్ని కావచ్చు, లేదంటే ఆ డెకరేషన్ కావచ్చు, ఎలా మీరు గుర్తుపెట్టుకుంటున్నారు? అసలు మీకు ఆ గుర్తుంటుందా?
ఆ దేవదేవుడు పెంపకంలో పెరిగినాను కదా, కన్న తండ్రి రూపం మనకి తెలియదా ఏమో కానీ ఆ కన్ని తండ్రి రూపం మాత్రం నేను ఎప్పుడూ ఆత్మాని అభిమానం పొందుతూనే ఉంటాను నేను. ఆ స్వామి అలంకరణ, ఆ దివ్యమూర్తి పచ్చకర్పూరము, తిరునామము, శంకు చక్రాలు, కటిక హస్తము, కంఠమాల, వత్సస్థలంలో మహాలక్ష్మి, మహాలక్ష్మి, వజ్ర కిరీటాలు, శంకు చక్రాలు, శాలిగ్రామ మాల, వడ్డానము, పట్టు పీతాంబరము, బంగారు పాదాలు, కటికి హస్తము, ఇవన్నీ స్వామి చూసి తరించిపోతా. ఈ దేవిదేవుడు ఎంత అలంకారమైన ఆదిదేవుడు కదా.
ఒక ఆభరణం చూస్తుంటేనే ఒక ఒళ్ళు పులకరింత. అలాంటి పులకరింత అందరికీ దక్కకపోయినా సామాన్య భక్తులకి దగ్గర చూడాలనేసి స్వామి నా దగ్గర ఇలాంటి అలంకారం చేయించుకున్నాడు.
అసలు పరదా అంటే ఏంది, కురాలం అంటే ఏంది?
పరదా స్వామికి ధూపదీప నైవేద్యం ముందు ఇతరత్ర సేవలకు ముందే సెత్తార. కురాలం అంటే స్వామి గర్భాలయంలో కడతారు.
ఈ పరదా అంటే ఏంది, ఇంకో ఎన్ని పరదాలు ఇస్తారు, ఏ పరదా ఎలాంటిది?
కౌసల్య సుప్రజ రామ పూర్వ సంద ప్రవర్తితే అన్నప్పుడు సుప్రభాతం సేవలో బంగారు చేపల్లో ఆ బంగారు వాకిల్లో ఈ పరదా ఉంటుందండి. ఈ పరదా సుప్రభాతం సేవలు ఉపయోగిస్తారు. ఇలాంటి అపురూపమైన పరదా. అలాగే రెండో గడప రాములవారి మేడ. రాములవారి మేడలో ఇక్కడి నుంచి అన్నమయ్య కొన్ని వేల కీర్తనలు పాడినాడనేసి శాసనాలు చెప్పాయి. అక్కడ తన దేవీరైన పద్మావతమ్మ తల్లిని ప్రతిరూపం వేశాను. ఏమే ఊహాలక్ష్మి తన హృదయంలో ఉంచుకొని ఆయన ఆనంద పరిశ్రమలు అవుతున్నాడు. మూడో గడప వచ్చి కులశేఖరపడి మహాలక్ష్మి, ఈ సృష్టికి ఈ అన్నిటికీ వరాలు ఇచ్చి సిరుల తల్లి. ఇలాంటి సిరుల తల్లి గర్భాలయంలో ఉంటే ఆయనకి ఆనందం ఎదగదని చెప్పి ఇద్దరు దేవేరుల్ని ఆనంద నిలయము, శంకు చక్రాలు, పూర్ణకుంభము, గజవాహనాలు, గోమాత. మొట్టమొదటిసారిగా గోమాతే కదా ఈ సృష్టికి ఆయన చూపించింది. ఆయనకి ప్రసాదం కూడా అక్కడి నుంచే కదా చేసింది కాబట్టి గోమాత గర్భాలు వేయడం జరిగింది. ఇలా అంతా నాకేమి తెలియదు. ఇదంతా ఆ దేవదేవుడే దగ్గర అదొక ఆనందం అయిపోతుంది అంతే, ఇంకేమీ చెప్పలేను, భాష రాదు. ఆ భగవంతుడు దగ్గర ఇలా ఉండాలి అనే ఒక సంకల్పం ఆయన చెప్తే తెలుసు తప్ప నాకు మాత్రము ఏం తెలియదండి.
చివరిగా ఒకటి, అంటే ప్రతి సంవత్సరం 4 సార్లు కోయిలారవాడ సందర్భంగా పరదాలు కురాలు ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి 4 సార్లు వివిధ రకాలు చేస్తా అంటారా, లేదంటే ఒకే డిజైన్లో ఇస్తుంటారా?
ఏ కాలానికి ఉగాది వచ్చిందంటే ఆ దేవదేవుడికి ఈ ఉగాది ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా ఆయన పాద ఈ భూమి మీద సూచించాడు కాబట్టి ప్రకృతి అంతా పరవశించిపోయింది. సకల జీవరాశులంతా కోట్లాది మంతా ఆయన రాకముందు వెంకటాద్రి దేదేపు దీపముగా తపస్సు ఫలంతో చూస్తామంటే ఆయన సృష్టి అంతా తిరిగి వెంకటాద్రి మీద నాకు అనువైన స్థలము కాబట్టి ఇక్కడ ఆమెని వరించి పద్మావతి తల్లిని ఇక్కడ ఊహాలక్ష్మిగా వ్రతం తీసుకొని వెంకటాద్రి నిలిచాడు. అలాంటి అపురూపమైన దేవుడు దగ్గర ఉగాదికి ఒక మంగళ తోరణాలు, మామిడి పిందెలు ఇలా వేస్తాను. అలాగే ఆనివారాసానికి స్వామికి, ఆనివారాసం అంటే స్వామికి మహాలక్ష్మి జన్మించిన రోజు మహాలక్ష్మి వేస్తాము. సాలకట్ల బ్రహ్మోత్సవం ముక్కోటి దేవతలంతా ఉన్నప్పుడు వేస్తాము. వైకుంఠ ఏకాదశి స్వామి పాను మీద శయనించినప్పుడు కాబట్టి గోదాదేవి, కృష్ణ పరమాత్ముడు పూర్ణకుంభము వేస్తాము. ఒక సాంప్రదాయబద్ధంగా ఒక్కొక్కసారి ఇచ్చిన పరద ఇంకొకటి రకంగా రాదు. కలర్స్ నాకే తెలీదు, ఇన్ని సంవత్సరాలుగా వేస్తున్నా కానీ ఒకసారి వచ్చిన కాంబినేషన్ ఇంకొక రకంగా రావటం లేదు. అదంతా ఆయనే స్వీకరించి ఆయనే తెప్పి చేపించుకుంటున్నాడు.
నమస్కారాలు. స్వామివారి అలంకార ప్రియుడు అంటుంటారు. అలాంటి అలంకార ప్రియుడికి ఏదే చేసినా కొంగొత్తగా ఉంటుంది, అదే అలంకారం అంటూ శ్రీనివాసుడే నా తండ్రి, తల్లి పద్మావతి దేవి, ఇలాంటి అరుదైన అవకాశం రావడమే నాకు మహద్భాగ్యంగా, సేవ దానికన్నా మించింది ఇంకేమిటి లేదు అని చెప్పి సుబ్రహ్మణ్యంగా పేరున్న పరదాల మణిగా పేరు మారిన పరదాల మణి చెప్తున్న విశేషాలు.